Hi hello welcome to my channel. ఈ వీడియో వచ్చేసి మా ఊర్లో అంటే మా అమ్మ వాళ్ళ ఊర్లో పోలేరమ్మకి జాతర జరిగిందనమాట. దానికి సంబంధించిన వీడియో. మా ఎమ్మెల్యే గారు అనమాట, ఆయన ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్న పోలేరమ్మ జాతర, నడివీధి పోలేరమ్మ జాతర అంటారు. నడివీధిలో పెట్టి పోలేరమ్మని విగ్రహం, అందుకనే అట్లా చేస్తాం కాబట్టి మేము నడివీధి పోలేరమ్మ జాతర అని అయితే అంటారు. మీకు లాస్ట్ వీడియోలో నేను చెప్పాను కదండి, మా అమ్మవారికి ఎప్పుడైనా ఊరేగింపు జరగాలి అంటే ఈరదాళ్ళు అవన్నీ ఇక్కడికి వచ్చి తీసుకొని వెళ్ళి అక్కడ నుంచి అమ్మవారి ఊరేగింపు జరుగుతుంది అని చెప్పాను కదా. సో ఎప్పుడైనా అంతే, పోలేరమ్మకైనా మా కలుగోలమ్మకైనా గంగమ్మకైనా ఎవరికైనా ఊరేగింపు జరుగుతుంది అంటే ఖచ్చితంగా ముందు ఇలా ఈరదాళ్ళు అలా వేషధారణలతో వచ్చి తప్పెట్లు మేళాలతో వచ్చి అవన్నీ తీసుకొని ముందు గుడి దగ్గరికి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళి అక్కడ నుంచి ఊరేగింపు అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి పోలేరమ్మ అరుగు ఉంటుంది అనమాట. మా పోలేరమ్మ అరుగు అంటే చాలా ఫేమస్. మా పోలేరమ్మ అంటే తెలియని వాళ్ళు ఉండరు. కలుగోలమ్మ అంటే ఎంత ఫేమస్ అట్లనే మా పోలేరమ్మ కూడా అనమాట. చాలా అంటే చాలా మహిమగల దేవత. సో అమ్మవారికి ప్రతి సంవత్సరం చేయాల్సింది, చాలా సంవత్సరాల క్రితం పోలేరమ్మ జాతర ఎందుకు ఆగిపోయిందో తెలియదు. సో నా చిన్నప్పుడు అంటే నేను టెన్త్ అట్లా చదువుతున్నప్పుడు అయితే ఒక్కసారి పోలేరమ్మ జాతర జరిగింది, చాలా బాగా చేశారు అప్పుడు. నెక్స్ట్ తర్వాత ఇప్పుడు కరోనా తర్వాత నుంచి మళ్ళీ స్టార్ట్ చేశారు. లాస్ట్ ఇయరే జరిగింది అండ్ ఇప్పుడు ఈ ఇయర్ కూడా స్టార్ట్ చేశారనమాట. సో ఇట్లా ఉంటుంది మా పోలేరమ్మ జాతర. నాలుగు రోజులు జాతర అద్దిరిపోతుంది మా ఊర్లో. మా ఊరు వచ్చేసి కావలి అండి, నెల్లూరు డిస్టిక్లో. చాలా బాగా చేస్తారు మా పోలేరమ్మ జాతర. అసలు ఫస్ట్ డే అనమాట ఇది వచ్చేసి. ఫస్ట్ డే మా ఇంటి పక్కనే ఉండే కృష్ణుడు బొమ్మ దగ్గరికి ఖచ్చితంగా రావాల్సిందే ఇక్కడికి. ఇదిగోండి ఈ వీరే అనమాట పోలేరమ్మ జాతర జరిపించే ఎమ్మెల్యే గారు. చూపిస్తాను, అక్కడ వస్తున్నారు చూడండి. అంటే ముందు గుళ్ళోకి వెళ్ళి పూజలు చేసుకొని తర్వాత అమ్మవారి దగ్గరికి అయితే ఇవన్నీ తీసుకువెళ్తారు. ఇదిగోండి ఈయనే అనమాట మా ఎమ్మెల్యే గారు ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. సో అందరికీ పలకరిస్తూ ఉన్నారు. ఇవి ఇదిగోండి గొల్లావులు ఈరదాళ్ళు ఇవన్నీ తీసుకొని ఆ తప్పెట్లు మేళాలతో నడివీధిలో పెట్టుంటే మా పోలేరమ్మ దగ్గరికి అయితే తీసుకువెళ్తున్నారు. చూసారు కదా, చాలా కలర్ఫుల్గా లైటింగ్స్, అసలు డెకరేషను ఆ లైటింగ్స్తో ఉండేవి అంతా మీకు లాస్ట్లో చూపిస్తాను, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇవన్నీ తీసుకొని అందరూ అక్కడికి వెళ్తారు. తీసుకు వెళ్ళిన తర్వాత అక్కడ మళ్ళీ అమ్మవారిని అలంకరించి ఆ అమ్మవారిని ఊరేగింపు చేస్తారు. ఇటు రారు, కలుగోలమ్మ అయితే ఇక్కడికి తీసుకొచ్చేవాళ్ళు అనమాట. ఈ అమ్మవారిని అయితే అటు తీసుకువెళ్తారు. సో సెకండ్ డే వచ్చేసి ఇదిగోండి ఇట్లా అక్కడ జరిగే పూజలు జరుగుతున్నాయి. సెకండ్ డే మాత్రం ఈరదళ్ళు అవన్నీ రాలేదు. ఇక్కడ మా ఇంటి దగ్గర పెట్టిన ప్రోగ్రామ్ అనమాట. Second day starting.
స్టార్టింగ్ భరతనాట్యాలు అవన్నీ వేసిన తర్వాత వినాయకుని సాంగ్తో అయితే స్టార్ట్ చేశారు. ఇదిగోండి వీళ్ళందరూ ఇక్కడికి వచ్చారు. పల్సర్ బైక్ ఝాన్సీ అంటే చాలా ఫేమస్ అయింది కదా తను, రమేష్ మాస్టర్ గారు, ఢీ షో వాళ్ళు వచ్చారు, ప్రభుదేవ్ ప్రభుదేవ్ మాస్టర్, అలానే సింగర్స్ కూడా వచ్చారండి. సరిగమప సింగర్స్ ఉన్నారు కదా వాళ్ళు, ఇదిగోండి యాంకరింగ్ చేస్తూ ఉండే వాళ్ళు చాలామంది వచ్చారు. ఢీ షోకి సంబంధించి సింగర్స్ అందరూ వచ్చారనమాట. సెకండ్ డే అలా గడిచిపోయింది. అండ్ మళ్ళీ థర్డ్ డే ఇదిగోండి మళ్ళీ స్టార్ట్ చేశారు. అంటే ఆ ఈరదాళ్ళు అవన్నీ ఒక రూమ్లో ఉంటాయని చెప్పాను కదా, అక్కడ నుంచి ఇదిగోండి తీసుకొచ్చి అమ్మవారి ఇక్కడ కృష్ణుడి గుడిలో పూజలు అవన్నీ జరిపించుకొని తీసుకువెళ్తారు మళ్ళీ. అందుకని అదిగోండి పోతురాజు, ఖచ్చితంగా అమ్మవారు అంటే పోతురాజు ఉండాల్సిందే కాబట్టి ఆయన బీదా మస్తాన్ రావు గారండి లోపలికి వెళ్తున్నారు. అంటే మాజీ ఎమ్మెల్యే గారు ఇప్పుడుండే ఎమ్మెల్యే గారితో కలిసి వచ్చారు. ఇదిగోండి ఈరదాళ్ళు అంటే తెలియని వాళ్ళ కోసం నేను ఈ వీడియో అనమాట. చాలా ఇట్లా ఈరదాళ్ళు లాస్ట్లో చాంతాడు ఉంటుంది కదా, దాన్ని లాస్ట్లో ఇట్లా నీట్గా నెరిమి దాంతో అట్లా కొట్టుకుంటూ ఉంటారు. అది ఒక ఆనవాయితీ లాగా ఖచ్చితంగా ఇట్లా చేయడం ఆ పోలేరమ్మ జాతరలో కలుగోలమ్మ ఊరేగింపులు ఇవ ఇలా అయితే ఖచ్చితంగా చేస్తారు. ఇవన్నీ తీసుకొని ఇలా తప్పెట్లు మేళాలతో అవన్నీ కా అవన్నీ తీసుకొని అమ్మవారి దగ్గరికి వెళ్తారు మళ్ళీ. చూడండి కేరళ బ్యాండ్ అనుకుంటా, నాకు పెద్దగా తెలీదు, మీకు తెలిస్తే కమెంట్ సెక్షన్లో చెప్పండి. చూసారు కదా వాళ్ళు ఎలా చేశారో. ఇప్పుడు వచ్చేసి నాలుగో రోజు అనమాట. నాలుగో రోజు అందరు పొంగళ్ళు సద్ది అంటే రెండు పెట్టేవాళ్ళు, ఒకటైనా పెట్టొచ్చు, ఏదైనా మన ఇష్టం. నేనైతే సద్ది ఒక్కటే పెడుతున్నా. రోజు నేనైతే అమ్మవారి దగ్గరికి వెళ్ళలేదండి, మా ఇంటి దగ్గరికి ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి నేను ఇవన్నీ మీకు వీడియో తీసి మా ఊర్లో అసలు జాతర ఎలా జరుగుతుందో మీకు చూపించాలని అయితే ఇలా వీడియో తీసి మీకు చూపిస్తున్నాను. సో కొంచెం మా అమ్మ హెల్త్ బాగాలేదు, సో నేను అందుకనే వెళ్ళలేకపోయాను అమ్మను వదిలిపెట్టి. లాస్ట్ డే కదా, కొంచెం వెళ్ళి సద్దన్న పెట్టేసి వద్దామని ఇలా సద్దిని నెత్తిన పెట్టుకొని మరీ వెళ్తున్నా. అంటే అమ్మవారికి నెత్తిన పెట్టుకొని తీసుకువెళ్ళాలి అనే ఒక రూల్ అనమాట. అందుకే నేను అలా వేపాకులు వేసి అలా వేపాకుల మీద నేను పెట్టుకున్నా. అదిగోండి కనిపించేదే మా పోలేరమ్మతల్లి అరుగు అంటారు కదా, అక్కడ అనమాట పోలేరమ్మ అరుగు. ఇది నడి వీధిలో పెట్టిన మా పోలేరమ్మతల్లి. చాలా అంటే చాలా రష్ ఉంది. నేను సర్ది తీసుకొచ్చి ఎలా నా క్యూలో వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారికి సర్ది సమర్పించేసి ఇటైతే వచ్చేసి మీకు వీడియో చూపించాలని చూపిస్తూ ఉన్నా. ఇంక ఇంతే రష్ వస్తూనే ఉంటుంది మధ్యాహ్నం వరకు, మూడు గంటల వరకు సర్ది పెడుతూనే ఉంటారు ఎవరికి తోచిన టైంలో వాళ్ళు. ఇదిగోండి అమ్మవారు మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. చూసారు కదా అందరికీ కుండలు ఆ చీరలు చూస్తున్నారు కదా, ఆ చీరలు అవన్నీ గుడికి సంబంధించిన వాళ్ళే ఇస్తూ ఉన్నారు. కొంతమందికి మిస్ అయిపోయింది, సో మాకు అట్లానే మిస్ అయిపోయింది అనమాట. ఇదిగోండి పోలేరమ్మ అరుగు లోపల ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను మీకు. డెకరేషన్ అయితే భలే ఉంది కదా, అసలు నాకు భలే నచ్చింది, భలే చేశారు డెకరేషన్. ఇదిగోండి ఇక్కడ ఉండేది సీతాలమ్మ తల్లి, వెనక ఉండేది పోలేరమ్మ తల్లి. సీతాలమ్మ తల్లికి ఎందుకో ముసుగు కప్ అంటే గుడ్డ కట్టేసి కనిపించకుండా పెట్టారు, తెలీదు నాకు కూడా. వెనక అమ్మవారు అయితే కనిపిస్తుంది, చూపిస్తాను చూడండి. చూశారు కదా మా అమ్మవారిని. ఇదిగోండి మీ కోరికలు ఏమున్నా మా అమ్మతో చెప్పండి, ఖచ్చితంగా మీ కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా ఆ తల్లికి నేను కూడా మొక్కుకుంటున్నాను. అలానే నా కోరిక కూడా నెరవేరాలని అమ్మవారికి మొక్కుకుంటున్నా. అండ్ ఇదిగోండి ఈ పోలేరమ్మ చెట్టు, ఇక్కడ అన్నీ ఉంటాయి. ఇంకా చూపించేంత టైం లేదు, పోలీస్ వాళ్ళు బయటికి వెళ్ళిపోమంటూ ఉంటే ఇంకా గబగబా వచ్చేసాం. ఇంకా అదిగోండి సద్ది అవన్నీ తీసుకువెళ్తూ ఉన్నారు. ఇవి ఈ వీళ్ళంతా ముందు కృష్ణుడి బొమ్మ దగ్గరికి వెళ్ళేసి వస్తూ ఉన్నారు, అదే మా ఇంటి దగ్గర గుడికి వెళ్ళి. ఈ బ్యాండ్ వాళ్ళు అయితే మామూలుగా వాయించలేదబ్బా, వాళ్ళ సపరేట్ వీడియో మీకు మళ్ళీ పెడతాను. సూపర్గా వాయించారు అసలు, అంత బాగా వాయించారు. మీకు వీడియో ఖచ్చితంగా మళ్ళీ పెడతాను. ఇప్పుడు అమ్మవారిని అయితే నిమజ్జనం చేయడానికి అయితే తీసుకువెళ్తున్నారు. నడివీధిలో పెట్టిన మా పోలేరమ్మ నిమజ్జనం అనమాట. కావలి చెరువులో వెళ్ళి వేస్తారంట. యాక్చువల్లీ ఆ గుడిసె అనేది ముందే తీయకూడదు, అమ్మవారిని తీసిన తర్వాతే తీయాలి. మనకు కొంచెం ఆత్రం ఎక్కువ కదా మన జనాలకి, సో ముందే తీసేశారు. ఇదిగోండి ఇట్లా గొల్లావులు త ఇవన్నీ తీసుకొని అయితే స్టార్ట్ అయిపోయారు.
జై జై.
చూసారు కదా మా అమ్మవారిని ఎప్పుడైనా సరే కలుగోలమ్మనైనా పోలేరమ్మ తల్లినైనా మోసుకొని తీసుకువెళ్ళాల్సిందే ఖచ్చితంగా. ట్రాక్టర్లో అలా అయితే తీసుకురారు, ఖచ్చితంగా మోసుకొస్తారు. అట్లనే అమ్మవారిని ఇలా మోసుకుంటూ ఆ పందిరి వేశారు కదండి, ఆ పందిరి మూడు చుట్లు తిప్పి ఆ పందిరి చుట్టూ తర్వాత తీసుకొని ఊరేగింపుగా తీసుకువెళ్ళి నిమజ్జనం చేస్తారు. ఈ ఈ లోపు ఇక్కడ అందరూ వచ్చేలోపు ఈ గుడిసెలో అంతా ఉండే తాటాకులు మొత్తం తీసుకువెళ్ళిపోతారనమాట పీకేసి. అంటే ఆ తాటాకులు ఇంటి దగ్గర కట్టుకున్న పొలాల్లో వేసుకున్న చాలా అంటే చాలా మంచిది. అందుకని అందరు తీసుకుంటూ ఉంటే నేను నాకు అంటే మనం వెళ్ళి తోసుకోవడం చేయలేం కాబట్టి నేను వెళ్ళి అక్కడ నించున్నా. సో ఆ భగవంతుడి దయ వల్ల, ఆ అమ్మ దయ వల్ల నా మీదే వచ్చి ఆకులు పడ్డాయి అనమాట. సో నేను ఆకులు తీసుకొని నేను మా ఇంట్లో కట్టుకున్నాము. ఇదిగోండి ఇక్కడ నుంచి డెకరేషన్ ఎలా ఉంటుందో మా ఇంటి దాకా చూపిస్తాను మీకు. ఇదిగోండి కృష్ణుడి గుడి మా ఇంటి పక్కనే అన్నాను కదా. ఇదేనండి నాలుగు రోజులు జరిగిన మా పోలేరమ్మ తల్లి జాతర. మీకు నచ్చిందనే అనుకుంటున్నా, ఖచ్చితంగా నచ్చుతుంది. నచ్చితే మీరు ఒక లైక్ చేయండి, అలానే మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. Thanks for watching. జై పోలేరమ్మ తల్లికి జై. Bye bye.